కాకి అందం. ఓ అడవి పక్క పల్లెలో కాకి ఒకటి ఉండేది. అది అక్కడి మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవి మొత్తం తిరిగొచ్చేది. ఒకసారి అడవిలోని కొలనులో హంసని చూసి, తెల్లగా ఎంత అందంగా ఉంది హంస, దీనంత సంతోషంగా మరే పక్షి ఉండదు, నేనూ ఉన్నాను ఎందుకు అనుకునేది. ఓసారి హంస దగ్గర ఆ మాటే అంది. నేను అలానే అనుకుని గర్వపడేదాన్ని. కాని చిలుకని చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు, ఆకుపచ్చ రంగుల్లో ఎంత బావుంటుందో కదా చిలుక అంది హంస. అప్పుడు కాకి చిలుక దగ్గరకు వెళ్ళి హంస నా మాటల్ని చెప్పింది. అవును, హంస చెప్పినట్లు నారంగుల్ని చూసి ఎంతో సంతోషంగా ఉండేదాన్ని. కాని నెమలిని చూశాక అందమంటే దానిదే అనిపించింది. నాకు రెండు రంగులే ఉన్నాయి, నెమలికి ఎన్ని రంగులో అంది చిలుక కాస్తంసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి. అడవంతా తిరిగింది, కాని దానికి ఒక్క నెమలి కూడా కనిపించలేదు. ఒకసారి అది దగ్గరూర్లోని జూలో నెమలిని చూసింది. దాని వద్దకెళ్ళి, పక్షులన్నింటిలో అందమంటే నీదే, మనుషులకి నువ్వంటే ఎంతిష్టమో అంటూ పొగడ్తల్లో ముంచెత్తింది. కాకి చెప్పేదంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే ఇక్కడ బందీ అయ్యాను. అడవిలో ఉన్నంతవరకు వేటగాళ్లకి భయపడి దాక్కుంటూ తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ల చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికొచ్చాక కాకికంటే స్వేచ్ఛాజీవి మరొకటి లేదు కదా అనిపిస్తోంది. ఇక్కడ దాదాపు అన్ని బందీలుగా పెట్టారు. ఒక్క మీ కాకుల్ని తప్ప నేనే కాకినే ఉంటే నీలా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంది. ఆ మాటలు విన్న కాకి అప్పటినుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవించడం మొదలుపెట్టింది. పొగరుబోతు గుర్రం. మహేంద్రపురం అనే రాజ్యంలో ఓ సైనికుడు ఉండేవాడు. అతని వద్ద ఒక గాడిద, గుర్రం ఉండేవి. రోజూ ఇంటికి కావాల్సిన సరుకులు, కట్టెలను గాడిద మీద పెట్టి తెచ్చేవాడు. రాజధానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు, యుద్ధ సమయాల్లో, దూర ప్రాంతాలకు వెళ్లేటప్పుడు మాత్రమే గుర్రాన్ని తీసుకెళ్లేవాడు. దీంతో గుర్రానికి బాగా పొగరు పెరిగింది. గాడిదని చిన్నచూపు చూడసాగింది. నీ బతుకంతా బరువు మోయడమే, నన్ను చూడు కేవలం ముఖ్యమైన పనులకే తీసుకెళతారు అంటూ ఎగతాళి చేస్తుంది. గాడిద ఏమీ సమాధానమివ్వకుండా శాంతంగా ఉంటుంది. మరుసటి రోజు గుర్రంపై సైనికుడు మహారాజుని చూడటానికి వెళతాడు.
తిరిగి వచ్చాక గాడిదతో, ఈరోజు మహారాజుగారిని చూసివచ్చాను. నువ్వేం చేశావ్? రోజూ చేసే ఆ గొడ్డు చాకిరీయేనా అంటూ వెటకారమాడుతుంది గుర్రం. ఒక్కసారైనా నన్ను గొప్పదాన్నని ఒప్పుకోవచ్చుగా అని అడుగుతుంది గుర్రం. గాడిదకు దాని మాటలు చాలా విసుగు పుట్టిస్తాయి. దానికి బుద్ధి చెప్పాలనుకుంటుంది. మరుసటిరోజు సైనికుడు గాడిదతో, త్వరగా పద, మనకి ఈరోజు చాలా పని ఉంది. పక్కూరికెళ్ళి సరుకులు తీసుకుని రావాలి అంటాడు. అయితే నాకు ఈరోజు ఆరోగ్యం బాగోలేదు. నేను మోయలేను. క్షమించండి అని అంటుంది. సైనికుడికి జాలేసి, సరే గుర్రాన్ని తీసుకెళ్తా అని వెళ్ళిపోతాడు. గుర్రాన్ని వెంటపెట్టుకుని పక్కూరు వెళ్లి బోలెడన్ని సరుకులు కొంటాడు. గుర్రం ఆ బరువు మోయలేక దారి మధ్యలో సంచులు కింద పడేస్తుంది. సైనికుడికి కోపం వచ్చి కొరడాతో గట్టిగా రెండు తగిలిస్తాడు. మళ్లీ ఆ సంచులన్నీ గుర్రం మీద పెట్టి తాను కూడా ఎక్కుతాడు. ముక్కుతూ మూలుగుతూ రాత్రికి ఇంటికి చేరుకుంటుంది గుర్రం. గాడిద దాన్ని చూసి, ఏమి మిత్రమా, అలా అయిపోయావ్ అని అడుగుతుంది. గుర్రం, క్షమించు మిత్రమా, నీ కష్టాన్ని తక్కువ అంచనా వేశాను. నేనే గొప్పనుకున్నాను. ఎవరి పని వాళ్లకి గొప్పది అంటూ పశ్చాత్తాపం చెందుతుంది. పొగరుబోతు గుర్రం కాస్త గాడిదకు మిత్రుడిగా మారిపోతుంది. నీతి: ఎవరి పని వాళ్లకి గొప్ప. బుజ్జిమేక, పందిపిల్ల. ఒక రైతు కొన్ని మేకలను, కొన్ని పందులను పెంచేవాడు. వాటిలో ఒక బుజ్జిమేక, ఒక చిన్న పందిపిల్ల ఉండేవి. బుజ్జిమేకను వాళ్లమ్మ ఎప్పుడూ చక్కగా స్నానం చేయించి శుభ్రంగా ఉంచేది. పందిపిల్లేమో వాళ్లమ్మతోబాటు బురదలో తిరిగేది. దాని ఒంటినిండా బురదంటుకునేది. పందిపిల్ల ఎదురుపడగానే బుజ్జిమేక ముక్కుమూసుకుంటూ, ఛీ, నువ్వు నా దగ్గరకు రాకు, కంపు, అవతలికి పో అని చీదరించుకునేది. పందిపిల్లకేమో ఆడుకోవడానికి స్నేహితులు లేరు. మేకపిల్లతో ఆడుకుందామంటే అదెప్పుడూ పందిపిల్లను అసహ్యించుకునేది. అమ్మా, నాకు స్నానం చేయించవే, ఇలా ఉంటే నాతో మేకపిల్ల ఆడుకోవట్లేదు అని తల్లితో అంది పందిపిల్ల. చూడు బంగారం, మనం మనలాగే ఉంటాం. ఇంకోలా ఉండటం మనకు కుదరదు. మన శరీరానికి చెమటపట్టే లక్షణం లేదు. అందుకే ఎప్పుడూ మనం ఒంటిని తడుపుకుంటూ ఉండాలి అని తల్లి వివరించి చెప్పింది. పందిపిల్లకు ఇదంతా అర్థం చేసుకునే వయసులేదు.
కాసేపు వాళ్లమ్మపై అలిగింది. అమ్మ దాన్ని ఎంతో సముదాయించింది. ఒకరోజు పందిపిల్ల ఒకచోట, మేకపిల్ల ఒకచోట ఆడుకుంటున్నాయి. ఇంతలో దూరంగా ఉన్న కొండల మీదుండే నక్క ఒకటి ఎలా పసికట్టిందో మేకపిల్లని పట్టుకుందామని అటువైపు వచ్చింది. మేకపిల్ల ఒంటరిగా ఉండటంతో నక్కకి మరింత వీలు చిక్కినట్టయింది. నక్కి నక్కి వస్తున్న నక్కను చూసింది పంది. ఏయ్ పారిపో, త్వరగా పారిపో, నక్కొస్తోంది అంటూ గట్టిగా కేకలు వేయడమే కాకుండా మేకపిల్లపైకి దూకబోతున్న నక్కకి అడ్డు వెళ్ళింది. మేకపిల్లకు తగలాల్సిన దెబ్బ పందిపిల్లకు తగిలింది. ఈలోగా పందిపిల్ల అరుపు విన్న రైతు పరుగెత్తుకుని వచ్చాడు. అతన్ని చూడగానే నక్క పారిపోయింది. పందిపిల్ల గాయానికి మందువేసి బాగుచేశాడు రైతు. ప్రాణాలు అడ్డుపెట్టి తన ప్రాణాలు కాపాడిన పందిపిల్ల పట్ల తన ప్రవర్తనను తలుచుకుని సిగ్గుపడింది బుజ్జిమేక. ఆ తరువాత రెండూ ప్రాణస్నేహితులయ్యాయి.
ఒక ఏనుగు ఒక ఎలుక కథ. ఒక అడవిలో ఒక ఏనుగు ఒక ఎలుక ఉండేవి. ఏనుగు ఉత్సాహంగా అడవంతా కలియ తిరుగుతుండేది. అంత పెద్ద ఏనుగు ఆకారాన్ని చూస్తే ఎలుకకు ఆశ్చర్యంగా ఉండేది. ఒకరోజు ఎలుక ఏనుగు దగ్గరికి వెళ్ళి, నాకు నీతో స్నేహం చేయాలని ఉంది అని చెప్పింది. ఆ మాటతో ఏనుగుకు బోలెడంత కోపం వచ్చింది. ఛీ ఛీ, నా కాలిలో ముల్లంతలేవు, నీకు నాతో స్నేహం కావాలా పోవతలికి అని కసిరికొట్టింది. దాంతో ఎలుకకు రోషం వచ్చింది. నేను నీతో ఎందుకు స్నేహం చేయకూడదు? నువ్వు నల్లగానే ఉన్నావు, నేను నల్లగానే ఉన్నాను. నీకు తోక ఉంది, నాకు తోక ఉంది. నీకు కళ్ళు చెవులు ఉన్నాయి, నాకు కళ్ళు చెవులు ఉన్నాయి. ఇద్దరికీ తేడాయేముంది అని ఎలుక ఏనుగును అడిగింది. నేను నీకంటే ఎన్నో లక్షల రెట్లు పెద్దగా ఉన్నాను. నీవంటి అల్పజీవితో నేను స్నేహం చేయను అని ఏనుగు వెళ్ళిపోయింది. అయినా ఎలుక మాత్రం వదలకుండా ఏనుగు ఉన్న చోటనే తిరుగాడసాగింది. ఒకరోజు అడవిలో ఏనుగులను పట్టుకునేవాళ్లు వచ్చి పెద్దవల వేసి ఏనుగును పట్టుకున్నారు. రాత్రికి రహస్యంగా వచ్చి ఏనుగును తీసుకుపోదాం అనుకుని వాళ్లు వెళ్ళిపోయారు. వలలో చిక్కిన ఏనుగు భోరున ఏడుస్తుండగా ఎలుక వచ్చి, అయ్యో ఏడవకు, నేను నా మిత్రులను తీసుకువచ్చి నీకు బంధవిముక్తి కలిగిస్తాను అని చెప్పి ఇంకా బోలెడు ఎలుకలను తీసుకువచ్చింది. అవన్నీ కలిసి వల మొత్తం కొరికి ఏనుగును విడిపించాయి. అన్నీ కలిసి వేరే చోటికి పారిపోయాయి. ఆనాటి నుండి ఏనుగు ఎలుకతో స్నేహంగా ఉంటూ దాన్ని తన వీపుమీద ఎక్కించుకుని సరదాగా అడవంతా తిరిగేది. అలా వేటగాళ్లు ఏనుగును పట్టుకున్నప్పుడల్లా ఎలుక వల కొరికేసి ఏనుగును రక్షించేది. నీతి: స్నేహానికి పెద్ద చిన్న వ్యత్యాసం లేదు.